అరికట్టాలి డ్రగ్స్ మాఫియాను, అరికట్టాలి కార్పొరేట్
మెడికల్ మాఫియాను అరికట్టాలి. మెడికల్ మాఫియాను అరికల ప్రాణాలతో చెలగాటమాడుతున్న మెడికల్ మాఫియాను, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న మెడికల్ మాఫియాను అరికట్టాలి. మెడికల్ మాఫియాను సిపిఐ, సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
అరికట్టాలి మెడికల్ ఫార్మాను, అరికట్టాలి మెడికల్ ఫార్మాను, అరికట్టాలి నకిలీ మందులను, అరికట్టాలి నకిలీ మందు డ్రగ్స్ మాఫియాను, డ్రగ్స్ మాఫియాను
మాఫియాను అరికట్టాలి. మెడికల్ మాఫియాను అరికట్టాలి. మెడికల్ మాఫియాను భారత కమ్యూనిస్ట్ పార్టీ
అరికట్టాలి. కార్పొరేట్ ఆసుపత్రుల దోపిడీని అరికట్టాలి. కార్పొరేట్ ఆసుపత్రుల మెడికల్ ఫార్మాను అరికట్టాలి. నకిలీ మందులను అరికట్టాలి. నకిలీ
మాఫియాను ప్రైవేట్ కార్పొరేట్ మెడికల్ మాఫియాను ప్రైవేట్ కార్పొరేట్ మెడికల్ మాఫియాను చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ మెడికల్ మాఫియాను డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, డౌన్ డౌన్ కేంద్ర. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులలో భాగంగా ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి వైద్యం అందించాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాలపైన ఉంది. అందుకు అనుగుణంగా హాస్పిటల్ ఏర్పాటు చేయాలి. హాస్పిటల్లో పనిచేయడానికి వైద్యుల నియామకం కూడా చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అనుబంధంగా మెడికల్ కాలేజీల నిర్మాణం జరగాల్సినటువంటి బాధ్యత ఇవాళ ఉంది. ఇవాళ వైద్యాన్ని ఒక క్రమ పద్ధతిలో నిర్వహించాల్సినటువంటి నియంత్రణ పాలక ప్రభుత్వాలపైన ఉంది. ఫార్మసీ కంపెనీలపైన, ఫార్మసీ మెడికల్ స్టోర్లపైన నియంత్రణ పాలక ప్రభుత్వాలపైన ఉంది. కానీ ఇవేవి కూడా పట్టించుకోకుండా ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఏర్పాటు అంటే ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి మెడికల్ స్టోర్ వాళ్ళు యాభై శాతం నుంచి అరవై శాతం ఆ హాస్పిటల్ యాజమాన్యానికి కప్పం కట్టాలి. మెడికల్ స్టోర్తో పాటు ఇవాళ ల్యాబ్ టెక్నీషియన్కు సంబంధించినటువంటి వైద్య పరీక్షల కోసం సెంటర్ పెట్టాలంటే యాభై శాతం వాళ్ళకు పర్సెంటేజ్ యాజమాన్యానికి చెల్లించాలి అని అంటే అదనంగా పేషెంట్ల పైన ఎంత భారం పడతా ఉందో మనకు అర్థమవుతా ఉంది. మరోవైపు మెడికల్ స్టోర్లలో ఎక్కడే కానీ ఫార్మసిస్టులు, సర్టిఫైడ్ ఫార్మసిస్టులు లేనే లేనటువంటి పరిస్థితి. కేవలం సర్టిఫికెట్లు మాత్రమే పెట్టుకొని అక్కడ ఎలాంటి అనుమతి లేనటువంటి లేకపోతే ట్రైనింగ్ లేనటువంటి ఫార్మసిస్టులతో ఇవాళ మందులు విక్రయించడంతో పాటు ఎక్స్పైర్ అయినటువంటి మందులను, నకిలీ మందులను ఇవాళ జనం పైన రుద్దేటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. ప్రభుత్వం ఏమో చెబుతుంది ఆరోగ్యశ్రీ ఉంది, లే అందరికీ వైద్యం అందుబాటులో ఉంది అని చెప్పి చెబుతూ ఉన్నప్పటికీ కడప లాంటి హాస్పిటల్లో హోలిస్టిక్కు పోయినా, లేకపోతే హిమాలయకు పోయినా, లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కలిగినటువంటి ఏ హాస్పిటల్కు పోయినా ఏదైనా ఆపరేషన్ చేయాలంటే ముందు ముప్పై వేలు కడితేనే అదనంగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి రీఫండ్ అమౌంట్ వాళ్ళు జమ చేసుకునేటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్యశాలలపైన నియంత్రణ లేనటువంటి పరిస్థితి, మెడికల్ ఫార్మసీ కంపెనీలపైన, మెడికల్ స్టోర్లపైన వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు, లేకపోతే ఫార్మా సంబంధించినటువంటి కం ప్రభుత్వం సంబంధించినటువంటి నియంత్రణ మండలి కావచ్చు, డ్రగ్స్కు సంబంధించినటువంటి నియంత్రణ మండలి కావచ్చు, ఏమాత్రం కూడా ఇవి పట్టించుకోకపోగా మామూలు మత్తులో జోగుతూ ఉండడం మూలంగా ఇవాళ ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి హాస్పిటల్లో చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ప్రజల ప్రాణాలకు రక్షణ లేనటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఇష్టారాజ్యంగా అనుమతి లేనటువంటి డాక్టర్లు, సర్టిఫికెట్ లేని డాక్టర్లు, ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్నటువంటి క్లినిక్లు ఒకవైపు, ఇంకోవైపు కార్పొరేట్ హాస్పిటల్ల దోపిడీకి అడ్డు అదుపు లేకుండా పోతున్నటువంటి నేపథ్యంలో ఇమ్మీడియట్గా వీటిపైన ఒక నియంత్రణ కమిటీని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అటువైపు చర్యలు తీసుకోకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టినటువంటి ఈ రాష్ట్ర వ్యాప్త ఆందోళన రేపు ప్రజా ఉద్యమంగా మలుస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.